హాయ్ నమస్తే, welcome to MG Raju travels and vlog channel అండి. ఈ వీడియోలో మనం ఎన్నో అందమైన ప్రదేశాలు చూడబోతున్నాం అనమాట. లంబసింగి, కొత్తపల్లి వాటర్ ఫాల్స్, చాపరాయి, అరకు అందాలు కూడా మొత్తం కూడా ఈ వీడియోలో అయితే చూపించడం అయితే జరుగుద్ది. 9 నిమిషాల్లో మొత్తం కూడా మీకు పోసుకొచ్చినట్టు ఎక్కడి నుంచి ఎలా స్టే చేయాలి, ఎలాగా మొత్తం అన్నీ కూడా క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడాల్సిందిగా కోరుచున్నా. ఈ వీడియో ఫస్ట్ టైం కానీ మా ఛానల్లో చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. ముందుగా మనం లంబసింగి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. ఇక్కడ క్యాంప్ ఫైర్ అయితే నెంబర్ 1గా ఉంటుంది. పుల్లలు అయితే అమ్ముతారు, కాకపోతే మన చుట్టుపక్కల ఉన్న అడవిలో తీసుకొచ్చుకుని వేసుకుంటే అది అందమైన అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచా. మేము అలాగే అయితే వేసుకోవడం అయితే జరిగినది. మనం కళ్ళచెరువు నుంచి లంబసింగి, అరకు, వైజాగ్ అయితే ప్యాకేజ్ అయితే మాట్లాడుకోవడం అయితే జరిగింది. ఆ కళ్ళచెరువు నుంచి పికప్ చేసుకుని మనం అయితే పోన్సానిపల్లి బైపాస్ ఎక్కి రాజమండ్రి అయితే రావడం అయితే జరిగింది. రాజమండ్రి నుంచి అయితే తుని వరకు అయితే రోడ్లన్నీ నెంబర్ 1గా అయితే ఉంటాయండి. తుని నుంచి నర్సీపట్నం వరకు కొంచెం మలుపులు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సింగిల్ రోడ్ అనమాట. కొంచెం జాగ్రత్తగా అయితే రావాల్సిందిగా కోరుచున్నాం. నర్సీపట్నం నుంచి ఒక 10 కిలోమీటర్లు దాటిన తర్వాత అయితే మనకి ఘాట్ రోడ్ అయితే మొదలవుతుందండి. అక్కడి నుంచి చాలా జాగ్రత్తగా అయితే ప్రతి డ్రైవర్ కూడా నడపాల్సిందిగా కోరుచున్నాను అనమాట. అక్కడి నుంచి మనం అయితే లంబసింగి అయితే చేరుకోవడం అయితే జరిగినది. లంబసింగిలో ఉన్న చెరువుల వేణం వ్యూ పాయింట్కి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ కొండలంతా కూడా ఆ మంచుతో సముద్రం వల్లే మనకైతే ఎంతో అద్భుతంగా అయితే కనిపించే దృశ్యాలు అయితే మనం అయితే చూడవచ్చు అనమాట. ప్రతి ఒక్కరికి ఒక మనవండి. ఈ చెరువుల వేణం వ్యూ పాయింట్కి వెళ్ళేటప్పుడు ట్రెక్కింగ్ ద్వారా అయితే ఎక్కడం అయితే జరుగుతుంది. చాలా కష్టతరంగా అయితే ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే అవాయిడ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా అయితే ఉంటుందన్నమాట. మొత్తం కూడా కొండలన్నీ కూడా చాలా నిట్ట నిలువుగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. అందువల్ల ఏంటంటే మనకి చాలా ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కంపల్సరీ జీప్లో అయితే ఈ చెరువుల వేణానికి అయితే వెళ్ళాల్సిందిగా కోరుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మనకి పర్లేదు మేము నడవగలం అనుకున్న వాళ్ళు మాత్రం అయితే నడవాల్సిందిగా కోరుచున్నాం. మనకి ఈ జీప్కి అయితే 100 రూపాయలు అయితే తీసుకుంటారు. మళ్ళీ అక్కడ చెరువుల వేనం వ్యూ పాయింట్ లోపలికి వెళ్ళడానికి 20 రూపాయలు అయితే ఛార్జెస్ అయితే మనిషికి అయితే చేయడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఈ వ్యూ పాయింట్లో ఫొటోస్ దిగేటప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే చిన్న మిస్టేక్ జరిగినా పెద్ద ప్రమాదం అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ రాళ్ళు చూస్తేనే మీకు అర్థమైపోతుంది అనమాట, అంత ప్రమాదకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని గమనించి సేఫ్గా అయితే ఉండాల్సిందిగా కోరుచున్నాను.
మేమైతే ఈ వ్యూ పాయింట్ అయితే కిందకైతే దిగడం అయితే జరుగుతుందనమాట. అది కూడా మనం అయితే ట్రెక్కింగ్ అయితే చేయలేమని జీప్లో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు చెప్పడం ఏంటంటే మనకి శీతాకాలం 4 నెలలు మాత్రమే ఇక్కడైతే వ్యూ పాయింట్ ఎంతో అందంగా ఉంటుంది, మిగతా రోజులు అసలు ఏమి ఉండదని చెప్పడం అయితే జరుగుతుంది. మనం వ్యూ పాయింట్ నుంచి అయితే కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అరకు ట్రిప్లోనే ఒక అందమైన అద్భుతమైన వాటర్ ఫాల్స్ కింద చెప్పొచ్చు అనమాట. అరకు ట్రిప్పు అంటేనే ఒక అద్భుతం. ఈ అద్భుతాల్లో కొత్తపల్లి వాటర్ ఫాల్స్ చూడడానికి ఎంతో అందంగా ఆహ్లాద వాతావరణంలో ప్రజల మనసును దోచుకునేలాగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ను వీక్షిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వాటర్ చాలా చల్లగా అయితే ఉంటుంది. ఒక్కసారి మునిగిన తర్వాత మనకైతే టైం అయితే తెలియదండి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి ఉంటారు. మీకు కూడా అలా జరిగినట్టయితే కంపల్సరీ ఒక కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయండి. అవి మనకి లేడీస్ ఎవరైనా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు అయితే మనకి స్నానం చేసిన తర్వాత కంపల్సరీ మనకైతే బట్టలు చేంజ్ చేసుకోవడానికి అయితే కొన్ని ఇబ్బందులు అయితే పడుతున్నారు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఇంకా ఇక్కడ సదుపాయాలు పెంచితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం, నా సజెషన్ కూడా. మనం కొత్తపల్లి వాటర్ ఫాల్స్ నుంచి పాడేరు మీదుగా చాపరాయి అయితే వెళ్ళడం అయితే జరిగింది. రోడ్డు చాలా అధ్వానంగా అయితే ఉన్నది. ఎందుకంటే ఈ రోడ్లన్నీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కాబట్టి అందువల్ల కొంచెం రోడ్లన్నీ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించారు. ఇప్పుడు మనం చాపరాయి వాటర్ ఫాల్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి గ్రీనరీగా గార్డెన్ అయితే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే ట్రైబల్స్ వాళ్ళ సాంప్రదాయ దుస్తులు అయితే వీళ్ళకైతే వెళ్ళిన కస్టమర్స్కి అయితే వేయడం అయితే జరుగుద్ది. చాలా చక్కగా అయితే ఉంటుంది. అదేవిధంగా వీళ్ళ నృత్యాలు 50 రూపాయలు తీసుకుని వాళ్ళ సాంప్రదాయ నృత్యం మొత్తం కూడా వీళ్ళతో పాటు కస్టమర్తో పాటు వేయడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు కూడా మనం అయితే వీక్షించవచ్చు. ఎంత చక్కగా ఇక్కడ సాంప్రదాయ నృత్యం చేశారో మీరందరూ కూడా క్లియర్గా అయితే చూడొచ్చు. అదేవిధంగా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఎంజాయ్మెంట్ చేసినట్లయితే ఫ్యామిలీతో కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలా ట్రై చేయాల్సిందిగా కోరుచున్నా. ఇక్కడ ఒక 10 నిమిషాల వరకు అయితే ఈ డ్యాన్స్ అయితే వేయడం అయితే జరిగింది. చాలా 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 ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని అయితే గమనించాల్సిందిగా కోరుచున్నా. ఈ చాపరాయి వాటర్ ఫాల్స్ కూడా చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. వాటర్ ఫ్లోటింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళు కూడా చాలా అధిక సంఖ్యలో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ చాపరాయి వాటర్ ఫాల్స్ అరకుకి ఒక 14 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాను. మేము పాడేరు నుంచి అరకు వెళ్తున్నాం కాబట్టి మాకు ఈ చాపరాయి వాటర్ ఫాల్స్ ముందే తగలడం అయితే జరిగినది.
ఈ చాపరాయి దగ్గర ఎక్కువ షాప్స్ అయితే ఉంటాయండి. అది బ్యాంబో చికెన్ కానీ, బ్యాంబో బిర్యానీ కానీ, చీక్ కానీ, ఇంకా ఇలాంటివి చాలా అయితే ఇక్కడైతే దొరుకుతాయి అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఆస్వాదించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని అయితే గమనించాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఈ చాపరాయి వాటర్ ఫాల్స్ ఎంట్రీ టికెట్ 20 రూపాయలు అయితే ఛార్జ్ చేయడం అయితే జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. అందరూ కూడా వీళ్ళు చేసే డ్యాన్స్ ఎంత అద్భుతంగా ఉందో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. అదేవిధంగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలా అద్భుతంగా అయితే కస్టమర్స్తో ఎంతో ఆనందంగా అయితే ఈ డ్యాన్స్లు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. చాపరాయి వ్యూ పాయింట్ ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనం అరకు అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే అరకు అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఇది ట్రైబల్ మ్యూజియం అయితే ఉన్నదనమాట. అక్కడి నుంచి అయితే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. రైల్వే స్టేషన్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ అరకు వెళ్ళినప్పుడు రైల్వే స్టేషన్ కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. మేమైతే ఎస్ఆర్ హోటల్లో అయితే దిగడం అయితే జరిగింది. ఇది 1800కి అయితే ఫ్యామిలీకి అయితే తీసుకోవడం అయితే జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. అక్కడి నుంచి అయితే మనం మ్యూజియంకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఈ కాఫీ మ్యూజియం వచ్చేటప్పటికి ట్రైబల్ మ్యూజియం పక్క సందులో అయితే ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. అందరూ కూడా వీక్షించవచ్చు. అదే విధంగా ఇక్కడ వచ్చేటప్పటికి టికెట్ అయితే తీసుకోవాలండి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదే విధంగా మనకు వచ్చేటప్పటికి అరకులో ఫస్ట్ కాఫీ మ్యూజియం ఏదైనా ఉందంటే మనకి ఫస్ట్ పెట్టింది ఇదేనండి. ఆ తర్వాత పద్మావతి గార్డెన్ దగ్గరలో అయితే చాక్లెట్ మ్యూజియం కూడా పెట్టడం అయితే జరిగింది. అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం వెళ్ళింది మాత్రం ఈ కాఫీ మ్యూజియం అయితే వెళ్ళడం అయితే జరిగినది. ఈ కాఫీ మ్యూజియంలో చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయండి. కాఫీ పొడి కానీ, తర్వాత వచ్చి కాఫీ గింజలు కానీ, తర్వాత వచ్చి చెక్కతో వుడ్తో చేసిన వస్తువులు కానీ, అలాగే చాక్లెట్లు అయితే చాలా నెంబర్ ఆఫ్ ఈ కాఫీ పౌడర్తో తయారు చేసిన చాక్లెట్లు అయితే ఉంటాయి అన్నమాట. మనకు అన్నీ కూడా క్లియర్గా అయితే చూడొచ్చు. చాలామంది అయితే ఇక్కడికి వచ్చినప్పుడు పర్చేజ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మేము అరకు నుంచి బొర్రా కేవ్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి క్యాంప్ ఫైర్ కానీ, తర్వాత వచ్చి కాటేజెస్ కానీ చాలా నెంబర్ ఆఫ్ అయితే కనిపించినాయి అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఇక్కడ రేసింగ్ కూడా అయితే ఉన్నదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. మీరు నేచర్లోనూ స్టే చేసి ఆ థ్రిల్ని పొందాలంటే కంపల్సరీ ఇక్కడైతే వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మనమైతే వుడ్ బ్రిడ్జి దగ్గర అయితే ఉన్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. Please subscribe.